హాయ్ డియర్స్, వెన్నప్పాలు అనే స్వీట్ మీరు వినే ఉంటారు, పండగలకి అది చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువ గోదావరి జిల్లా వాళ్ళు చేస్తారండి. ఈ వెన్నప్పాలు స్వీట్ ఎలా చేయాలో చేస్తారు. ఇవి కొన్ని చోట్ల ఏమంటారంటే వీటిని కొబ్బరి బూరెలు కూడా అంటారు. చాలా ఈజీ అండి, ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. చూడండి ఎంత బాగా వచ్చాయో చక్కగాను వెన్నప్పాలు చాలా ఎంత గుల్లగా వచ్చాయో చూసారు కదా. ఇదిగోండి బెల్లము కొబ్బరి అన్నీ వేసి చేశారండి. చూడండి ఎంత బాగున్నాయో. మీరు ఎలా చేయాలో చూస్తారా? పదండి చూపిస్తాను.
ఈ వెన్నప్పాలకు కావాల్సిన పదార్థాలండి: ఆడించిన తడి బియ్యము, తురుముకున్న కొబ్బరి, కొద్దిగా యాలకులు, ఇంకా వెన్న, తురిమి పెట్టుకున్న బెల్లం, ఇవన్నీ కలిపి వెన్నప్పాలు చేస్తామండి. అదేనండి కొబ్బరి బూరెలు కూడా అంటారు కదా, అవే తయారు చేస్తాము. ఈ బియ్యం పిండి తడి బియ్యం పిండి అంటే, తడి బియ్యం అంటే రేషన్ షాప్ నుంచి తెచ్చిన బియ్యం కానీ, లేకపోతే అప్పుడే ఒక పంట వస్తుంది కదండి, కొత్త పంట వస్తుంది కదా, కొత్త బియ్యం అంటారు. అప్పుడే కోత కోతకొచ్చిన పంట నుంచి తీసిన బియ్యాన్ని కొత్త బియ్యం అంటారు. ఇవన్నీ రాత్రంతా శుభ్రంగా కడిగి నానబెట్టుకుని పొద్దున్నే మళ్ళీ ఒకసారి రెండు మూడు సార్లు కడిగి ఒక క్లాత్ మీద పది నిమిషాలు ఆరబెడితే సరిపోతుంది. ఒక కేజీ బియ్యానికి ఒక ఏడు వందల యాభై గ్రాములు బెల్లం సరిపోతుంది. కేజీ బియ్యం కన్నా ఎక్కువ ఆడించుకోవాలండి, కేజీన్నర రెండు కేజీలు ఆడించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లాన్ని చిన్న గిన్నెలో తీసుకుని స్టవ్ మీద పెట్టి కొంచెం ఒక గ్లాసు నీళ్ళు పోసుకుని మనం కాసేపు స్టవ్ మీద ఉంటే అది కరుగుతుంది. కరిగిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మనం వడకట్టుకోవాలండి. ఏమైనా నలకలు ఉంటే పోతాయి. అందుకనే ముందుగా చిన్న గిన్నెలో నేను మరగపెడుతున్నానండి. ఇది కరిగిన తర్వాత అప్పుడు వేరే గిన్నెలోకి మారుస్తాను.
చూసారు కదండి, బెల్లం కరిగిపోయింది. ఈ కరిగిపోయిన బెల్లాన్ని మనం ఏదైతే గిన్నెలో పాకం పడదాం అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి వడకట్టుకోవాలి. నేను పెద్ద గిన్నెలో వడకడుతున్నాను. చూసారు కదా, ఇలా కొద్దిగా నలకల్లా వచ్చాయి, అవి తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద మనం పాకం పడదాం అనుకున్న గిన్నెని పెట్టి ఒకసారి కలుపుకోవాలి. ఇంకా ఇందులో మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా, ఆ యాలకులు పొడి చేసుకొని యాలకులు వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు నెమ్మదిగా తిప్పుతూ ఉండాలి.
కాసేపు అయ్యాక చూస్తే పాకం ఇలా పొంగొస్తుంది. అప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో కొద్దిగా నీళ్లు పోసుకుని గరిటెతో పాకం పోసి ఇలా తిప్పుతూ ఉంటే ఉండకట్టాలి. ఉండకట్టలేదంటే ఇంకా పాకం రావడానికి టైం పడుతుంది. ఈలోపు మనం ఆడించి పెట్టుకున్న బియ్యం పిండిని తీసుకుని ఒక జల్లెడలో వేసుకుని జల్లించాలి. ఎందుకంటే ఇంకా ఏమన్నా చిన్న చిన్న రవ్వ ఉంటే అదంతా మనం తీసి పక్కన పెట్టేయచ్చు. జల్లించిన పిండిని అదిమి పెట్టుకోవాలి, ఎందుకంటే పిండి తడిపిండి ఆరిపోకూడదు. ఆరితే వెన్నప్పాలు వేసినప్పుడు విడిపోతాయి అన్నమాట. మనకి కొంచెం ఎక్కువే పిండి ఆడించుకున్నాం కదండి, పాకంలో కొంచెం ఎక్కువ పట్టచ్చు, అందుకని ఇందాక ఎక్కువ ఆడించమని చెప్పాను.
చూడండి పాకం వచ్చేసింది. చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో. చూడండి ఇక్కడ నీటిలో వేస్తున్నాను.
చూసారు కదా పాకం ఇలా ఇలా దగ్గర తీసుకున్నప్పుడు ఇలా ముద్దలా అవ్వాలి. ఇది అంటే అరిసెల పాకం కన్నా కొంచెం మెత్తగా ఉండాలి, గట్టిగా అవ్వకూడదు, విడిపోతాయి లేకపోతే కొబ్బరి బూరెలు. ఇంకోండి పాకం వచ్చేసింది. ఇలా ఉండ అయింది చూసారు కదా, ఇంకోండి ఉండ అయిపోయింది. ఇప్పుడు బియ్యం బియ్యం పిండి వేసుకుందాము. పాకం వచ్చింది కదండి, కొబ్బరి వేసేసుకోవచ్చు. ఇప్పుడు తురిమి పెట్టుకున్న ఉన్నది కదండి కొబ్బరి, ఆ తురిమి పెట్టుకున్న కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి వేసుకుని ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఇలా కొబ్బరి వేసుకోవాలండి. నేను ఒక కొబ్బరికాయ తురిమి పెట్టుకున్నాను. కొబ్బరి ఎక్కువ వేసుకుంటే రుచిగా ఉంటుందండి ఈ కొబ్బరి బూరెల్లోను. కొబ్బరి బూరెలు లేకపోతే ఏ వెన్నప్పాలను కూడా అంటారు. వేసుకుని కలపాలండి. ఇలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండి వేసుకోవాలండి మనం. ఒకసారి ఇలా అయింది కదా, ఏమి పాకం ముదిరిపోదు. ఇప్పుడు కొబ్బరి వేసుకున్నాం కదండి, ఇలా ఒక ఉడికిన తర్వాత బియ్యం పిండి వేస్తూ కలుపుతూ ఉండాలండి. మంట సిమ్లో పెట్టుకుని ఇలా బియ్యం పిండి కలుపుతూ ఉండాలి. వేసి ఆపితే మళ్ళీ గడ్డలు కట్టేస్తుంది. ఇది చేసినప్పుడు ఇద్దరు మనుషులు ఉంటే బాగుంటుంది. ఒకరు కలిపేవాళ్ళు, ఒకరు బియ్యం పిండి పోసేవాళ్ళు ఉంటే బాగుంటుంది. ఈ కొద్దిగా కనుక నేను కొంచెమే చేస్తున్నాను కనుక ఒకరు సరిపోతారండి. ఎక్కువ చేసుకున్నప్పుడు, పెద్ద మోతాదులో చేసుకున్నప్పుడు ఇద్దరు మనుషులు ఉండాలి ఖచ్చితంగాను. ఇది కేజీ పిండిని తక్కువ చేస్తున్నాను కనుక ఒకరు సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ ఉండాలి, వేసుకుంటూ ఉండాలి. ఇదే కొంచెం కష్టమైన పని అన్నిటికన్నాను. పాకం పట్టడం ఒకటి, పాకం వచ్చిందో లేదో చూసుకున్నాక ఈ బియ్యం పిండి వేయటం ఒకటి. మీకు ముందే చెప్పాను కదండి, కేజీ పిండి ఆడించుకున్నప్పుడు కేజీ పిండితోని ఈ వెన్నప్పాలు చేసినప్పుడు మనం కేజీ పిండి మా కన్నా ఎక్కువే ఆడించుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క బెల్లం తీరు వేరేగా ఉంటుంది, కొంచెం పాకం ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, అందుకని సరిపోకపోవచ్చు. అప్పుడు ఇది కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండి ఎక్కువ వేసుకుంటూ ఉండాలండి. ఇదిగోండి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. మనం స్టవ్ కూడా కట్టేసుకోవాలి. స్టవ్ కట్టేసుకుని కాసేపు ఇలాగా చూసారు కదా ఎలా ఉందో, ఇలా కొంచెం జారాలండి. కొద్దిగా జారీలాగా కలుపుకున్నాక మనం వెన్న ఉంది కదండి, ఈ వెన్నపూస వేసుకోవాలి ఇందులోని. చూసారా, నేను వేస్తున్నాను, వెన్నపూస వేస్తున్నాను. ఇదిగోండి వెన్నపూస వేసుకుని బాగా కలుపుకోవాలండి ఒకసారి.
అంతా కలిపేసుకున్నానండి. వెన్నపూస కూడా వేసేసాను కదా. ఈ వెన్నపూస వేసిన తర్వాత ఇలా ఉండాలి. ఇలా అయిన తర్వాత కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా పలచగా ఉండదని దగ్గర పడద్ది. దగ్గర పడ్డాక అప్పుడు appalu ఒత్తుకుని నూనెలో వేయించాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయిలో నూనె వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత మనము ఇందాక చేసి పెట్టుకున్నాం కదా, బెల్లం అది వేసి చలివిడిలో చేసి పెట్టుకున్నాం కదా, అది ఇలా ఉండ తీసుకుని కొద్దిగా తీసుకుని ఉండ చేసుకుని కొంచెం చేతితో తీసుకుని ఉండ చుట్టుకోవాలి. ప్లేట్కి నెయ్యి రాసుకున్నాను. నెయ్యి రాసుకున్న తర్వాత కొంచెం నెమ్మదిగా ఒత్తుకోవాలి. అరిసెలంత పలచగా ఒత్తుకోకూడదు, కొంచెం దలసరిగా ఉండాలి. ఇలా తీసుకుని నెమ్మదిగా చూసారు కదా, ఇలాగా కళాయిలో ఇలా వేయాలండి. కాగుతున్న నూనెలో చూసారు కదా, ఇలా వేయాలి. ఇదిగోండి ఇలా వేసుకోవాలి ఒక్కొక్కటి ఒత్తుకొని. అవి నూనెలో వేయగానే వేగిన తర్వాత వాటికి అవి పైకి తేలుతాయి. కొంచెం మనం తిరిగేసుకుంటూ ఉండాలి. ఇలా తిరిగేయాలండి. ఇలా తిరిగేస్తే వెన్నప్పాలు రెడీ అయిన తర్వాత మనం తీసి ఒక పేపర్ వేసుకుని ఆయిల్ పీల్చకుండా పేపర్ వేసుకుని మన దీంట్లో ఉన్న ఆయిల్ అంతా పోయేలా పేపర్ మీద వేసుకుంటే ఆయిల్ లాగేస్తుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది వెన్నప్పం. అంతే అండి.
ఈ వెన్నప్పాలను చేసేటప్పుడు మంట మొదట హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వెన్నప్పాలను వేయాలి. తర్వాత వేసిన తర్వాత వెంటనే మంట మీడియం ఫ్లేమ్కి తగ్గించేయాలి. లేకపోతే పైకి నల్లగా మాడిపోయి లోపల పిండి పిండిగా ఉంటుంది, ఉడకదు. అంతే, ఇది ఒక్కటి చూసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఈ వెన్నప్పాలు తీసినప్పుడు ఒక ప్లేట్లో టిష్యూ పేపర్లు వేసి ఈ వెన్నప్పాలని వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా ఉన్న ఆయిల్ని పీల్చేస్తాయి. ఇంకో విషయం ఏంటంటే ఎక్కువ ఎర్రగా అయ్యే వరకు అలా ఉంచేయద్దు స్టవ్ మీద, తీసాక నల్లగా అయిపోతాయి. అంతేనండి, ఎంతో రుచికరమైన వెన్నప్పాలు రెడీ అయిపోయాయి.
చూడండి వెన్నప్పాలు రెడీ అయిపోయి ఎంత బాగున్నాయి చూసారు కదా. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో వెన్నప్పాలు చేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా బాగా వస్తాయి కూడాను. చాలా ఈజీగా ఉంది కదా. నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.